హలో అండి, అందరికీ నమస్కారం. సేమియాతో నేను మ్యాగీ టేస్ట్గా ఉండేలాగా నేను తయారు చేస్తున్నాను ఈరోజు. పిల్లలు ఎంతో ఇష్టంగా మ్యాగీ అంటే బాగా ఇష్టపడి తింటూ ఉంటారు కదా, మనమే ఇంట్లో సేమియాతో ఇలా తయారు చేసి పెడదాం. గోధుమలతో తయారు చేసిన సేమియాను తీసుకొని ఇలా మ్యాగీ టేస్ట్తో తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా మిల్ మేకర్ ఒక కప్పు తీసుకొని ఉడికించాను. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సేమియా, క్యారెట్, టమాటో, ఉల్లిపాయ ముక్కలు వేసి స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, కరివేపాకు వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ మిల్ మేకర్ వేసుకోవాలి. చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలు మొత్తం దగ్గరికి వచ్చాక అర స్పూను పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. మొత్తం వెజిటేబుల్ ముక్కలు కుక్ అయ్యేంత వరకు ఉడికించుకొని తగినంత ఉప్పు వేసుకొని కుక్ చేసుకోవాలి. అర స్పూను ధనియాల పౌడర్, అర స్పూను సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. మ్యాగీ టేస్ట్ వస్తుంది. కొద్దిసేపు కుక్ అయ్యాక కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని సేమియా వేసి మొత్తం మరిగించుకోవాలి. దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ చేసుకోవాలి. ఇందులో వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు మార్నింగ్ పెట్టొచ్చు, ఈవినింగ్ పెట్టొచ్చు. మ్యాగీ పెట్టాలంటే కొందరు పేరెంట్స్ ఇష్టపడరు. అందుకని మనం ఇంట్లోనే ఇలా గోధుమలతో తయారు చేసిన సేమియాతో మ్యాగీ టేస్ట్ గల ఈ సేమియాతో తయారు చేసి పెట్టవచ్చు. చూడండి, ఇలా మొత్తం కుక్ అయ్యాక ఇలా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా, హెల్తీగా ఉంటుందండి. చూడండి, ఇలా మిల్ మేకర్ వేసాను కదా, చాలా బాగుంది. వెజిటేబుల్స్తో తయారు చేశాను. ఇది సేమియా వెజిటేబుల్. చూడండి ఎంత బాగా.